ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అనేటటువంటి ఆ శ్లోకం మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఐదో అధ్యాయంలోకి వెళ్ళి ప్రవేశం చేస్తూ ఈ ఐదో అధ్యాయంలో అవిద్యాది వివిధ సృష్టి వర్ణనం అనేటటువంటి ఘట్టం దగ్గర మనం వచ్చాం. అందులో మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న, దేవతలు, ఋషులు, మానవులు, పశుపక్షాదులు ఇవి అన్నీ కూడా సృష్టి ఎలా జరిగింది నాకు వివరించండి అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడగగానే పరాశరుడు వారు చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవి. జాగ్రత్తగా మనం ఈ అధ్యాయం ఐదో అధ్యాయం ప్రధానమైనటువంటి సర్గ అంటారు దీన్ని. ఆ ప్రధానమైనటువంటి సర్గను మనం అన్వయం చేసుకున్నట్లయితే అసలు సృష్టి ఆది ఎలా మొదలైంది అన్నది మనం తెలుసుకున్నాం తెలుసుకునే ప్రయత్నం చేస్తే మిగతా విష్ణు పురాణంలో ఘట్టాలు మనకి బోధపడే అవకాశం ఉంటుంది. కావున ఆ ఘట్టాలని మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఐదో అధ్యాయం ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ ఉండాలి. అయితే మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నకి ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక శ్లోకం నిన్న కిందటి వీడియోలో మనం చెప్పుకునేటటువంటి శ్లోకం. తమో మోహో మహామోహ స్థామిశ్రో హ్యంధ సంగీత అవిద్య పంచపూర్వేష ప్రాదుర్భూత మహాత్మనః అన్నటువంటి ఆ శ్లోకం ఆధారం. తమో మోహో మహామోహ స్థామిశ్ర హ్యంధ సంగీత అనేటటువంటివి ఐదు రకాలైనటువంటి అవిద్యాపూర్వకమైనటువంటి సృష్టి ప్రాదుర్భవించింది అన్న శ్లోకం పరాశరుడు వారు మొట్టమొదటిగా చెప్పినాడు చెప్తున్నారు. అయితే బ్రహ్మ ఎలాగా ఈ ఐదింటిని సృష్టించారు అని మనం తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే రెండో పాదంలోనే ఉన్నది అవిద్య పంచపూర్వేష ప్రాదుర్భూత మహాత్మనః. మహాత్ముడైనటువంటి ఆ బ్రహ్మ సృష్టి చేద్దామని పూర్వపు సృష్టిని అంతటినీ కూడా దృష్టిలోకి తెచ్చుకుంటూ ఉంటుండగా అందులోంటి మొట్టమొదటిగా వచ్చినటువంటిది తమస్సు. ఇక్కడ మనం ఆ పదాన్ని విడదీయాలి.
తమోమోహ అంటే అది మోహం అని కాదు కదా, చెప్పుకున్నట్టుగా తమస్సు. అసలు ఈ తమస్సు అంటే అర్థమేమిటి? మోహం అంటే అర్థమేమిటి? మహామోహం అంటే అర్థమేమిటి? మిశ్రితము తామిశ్రము అంటే అర్థమేమిటి? అర్ధతామిశ్రము అంటే అర్థమేమిటి? ఇవి ఐదు రకాలైనటువంటి అవిద్యలతో కూడుకున్నటువంటి సృష్టి ప్రాదుర్భవించింది అన్నది పరాశరుడు వారు మొట్టమొదటిగా చెబుతున్నారు. బ్రహ్మ సృష్టి చేద్దామని సంకల్పం చేసుకునే టైంకి ఈ ఐదు రకాలైనటువంటిది పుట్టాయి అన్నది పరాశరుడు వారు చెప్తున్నారు. అందులో తమస్సు మొట్టమొదట ఉద్భవించినటువంటిది తమస్సు. తమస్సు అంటే జడత్వం. జడత్వం అంటే నిశ్చలతత్వం, నిర్లక్ష్యం, బద్ధకం, అజ్ఞానం. ఇవన్నీ కూడా తమస్సుకి సంస్కృతంలో ఉండేటటువంటి ప్రతిపదార్థాలు. ప్రధానంగా తెలుసుకోవలసినటువంటిది జడత్వము, అజ్ఞానము, బద్ధకము. జడత్వం అంటే ఏ పని వచ్చినా సరే నారు పోసిన వాడు నీరు పోస్తాడులే అనేటటువంటి దృష్టిలో చేయవలసినటువంటి ధర్మం మానేసి పక్కన కూర్చోవడం ప్రశాంతంగా, దాన్ని జడత్వం అంటారు. నారు పోసాడు కదా ఆయన నీరు పోస్తాడులే అనేటటువంటి దాన్ని నువ్వు చేయవలసినటువంటి ధర్మాన్ని ఎగ్గొట్టేసి భగవంతుడి మీద ఆ తప్పును తోసేస్తారు చూసారా, దాన్ని జడత్వం అంటారు. ఇంకా మనకు అర్థం కావాలంటే ఏ పని చేయకుండా బద్ధకంగా ఒక దగ్గర అజ్ఞానంతో కూర్చోవడమే తమస్సు అంటారు. అది మొట్టమొదట పుట్టినటువంటిది తమస్సు. అందులో రెండోది మోహము. అదే తమోమోహో అనేటటువంటి శ్లోకంలో మొదటి పాదంలో మొదటి రెండు పదాలు మోహము. ఈ మోహం అంటే మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. మోహం అంటే ఏమిటి? ఒక వస్తువు ఎందు కానీ, ఒక వ్యక్తి ఎందు కానీ, ఒక పదార్థం ఎందు కానీ అమితమైనటువంటి ఆకర్షణ కలిగి ఉండడాన్నే మోహము అంటారు. అది అందరికీ తెలిసిన విషయమే, దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. కాకపోతే మహామోహము ఇక్కడ మనం చూడాలి. మోహము అంటే అమితమైనటువంటి ఆకర్షణ కలిగి ఆ వస్తువు దొరికితే బాగున్ను అన్నదాన్ని మోహము అంటారు. చూడండి, అదే మహామోహము అనేటటువంటిది. మూడోది అవిద్య. మహామోహం అంటే ఆ వస్తువు నాకే దొరకాలి, ఆ వస్తువు నాకే దొరకాలి. ఏదైతే మన బుద్ధికి, మన మనస్సుకి, మన జిహ్వకి, మన నాలిక్కి, మన నాసికకి ఏదైతే పంచ ఇంద్రియాలు ఉన్నాయో అవి ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఈ వస్తువు కావాలి అనిపించింది అంటే ఖచ్చితంగా ఆ వస్తువు ఎట్టి పరిస్థితుల్లోనే నాకే దక్కాలి అనేటటువంటి దాన్నే మహామోహము అంటారు. అది మూడోది. ఇకపోతే నాలుగోది తామిశ్రము. తామిశ్రము అంటే ఇందులో కూడా అజ్ఞానం ఒకటి వస్తుంది, రెండోది చీకటి ఒకటి వస్తుంది. చీకటి పోతే అవగాహన లోపం అన్నది ఒకటి వస్తుంది.
ప్రతి ఒక్క కార్యమునందు, ప్రతి ఒక్క పని యందు అవగాహనతో చేస్తే అది సిద్ధిస్తుంది, ఆ సంకల్పం అనేది సిద్ధిస్తుంది. అవగాహన రాహిత్యంతో చేస్తే ఎంత కష్టపడినా అది సిద్ధించదు సరికదా, అది వికటించి లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవడం అవుతుంది. దాన్ని తామిశ్రము అంటారు. ఇకపోతే అంధతామిశ్రము, దీని గురించి మరొకసారి మనం చెప్పుకుందాం. ఎందుకంటే అంధతామిశ్రము అంటే నరక బాధలలో ఒకటి. అంధకారం, ముఖ్యంగా అంధకారం, భయంకరమైనటువంటి చీకటి కొట్టు అంటారు. పూర్వకాలంలో ఉండేది అది, ఇప్పుడైతే లేదు. కానీ భయంకరమైనటువంటి చీకటి, దాన్ని అంధతామిశ్రము అంటారు, అంధకారము అంటారు. ఇది గరుడ పురాణంలో దీని గురించి పూర్తి వివరణ చాలా చక్కగా ఇచ్చారు. నరకాలలో అదొక నరకం అన్నమాట, అది అంధతామిశ్రమం. మొత్తం ఇది ఐదు కూడా బ్రహ్మ ధ్యానం చేస్తూ ఉంటుండగా ఈ ఐదు కూడా పుట్టాయి అన్నది పరాశరుడు వారు చెబుతున్నారు. మొట్టమొదట సృష్టిలో ఐదు రకాలైనటువంటి అవిద్యలు ప్రాదుర్భవించాయి, ఆవిర్భవించాయి అని చెబుతూ పంచధావస్థిత సర్గో ధ్యాయతో ప్రతిబోధవాన్ బహిరంతో ప్రకాశస్య సంవృతాత్మ నగాత్మక అనేటటువంటిది ఇంకో శ్లోకం చెప్పారు. ఈ ఐదు విధములైన సృష్టి భగవంతుడు ధ్యానిస్తూ ఉండగా ఆత్మజ్ఞానం ఏమాత్రం లేనిది, వెలుపల ఉండే శబ్దాదులను గ్రహించలేనిది, లోన సుఖాదులను అనుభవించలేనిది, నగాత్మకమైనటువంటి సృష్టిగా ఆ బ్రహ్మదేవుడు ఈ ఐదింటిని గుర్తించాడు. అవి ఉద్భవించాయి, ప్రాదుర్భవించాయి, అవి పదార్థములు పుట్టాయి. పుట్టినటువంటివి ఎలాంటి ఆత్మజ్ఞానం లేనటువంటివి, ఎలాంటి సంస్కారం లేనటువంటివి, అలాగే వెలుపల ఉండేటటువంటి లోపల ఉండేటటువంటి పదార్థాలని బ్రహ్మ సృష్టించేటటువంటి ప్రకృతిని ఆస్వాదం చేసుకునేటటువంటి శక్తి లేనటువంటి హీనములైనటువంటి నగాత్మకలు అనేటటువంటి స్థావరాలు అంటారు. స్థావరం అంటే ఎక్కడికా కూడా కదలలేనటువంటిది. ఆ స్థావరాత్మకమైనటువంటి సృష్టిగా బ్రహ్మదేవుడు వాటిని గుర్తించాడు. తర్వాత ముఖ్యమైన మరొక శ్లోకం చెప్తున్నారు పరాశరుల వారు, జాగ్రత్తగా చూడండి. ముఖ్యానగాయత శోక్త ముఖ్య సర్గ స్తతస్వయం తం దృష్ట్వా సాధకం సర్గ మమ న్యదవరం మమన్యద వరం పునః తస్యాభిధ్యాత ధ్యాయతః సర్గ తిర్యక్శ్రోత్ర భవత్ స్థిర్యక్శ్రోత్ర అభ్యవర్తత యస్మాత్ తిర్యక్ ప్రవృత్తః స తిర్యక్శ్రోత స్థతశ్రుతః స్థతస్మృతః అనేటటువంటి రెండు శ్లోకాలు ఇక్కడ పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. ఈ నగాలు అంటే స్థావరాలు అంటాం కదా, ఈ ఐదు పుట్టాయి. జడత్వం ఒక దగ్గరే ఉంటుంది, అలాగే అజ్ఞానం ఒక దగ్గరే ఉంటుంది. ఈ ఐదు ఇలాంటి ఐదు కూడా పుట్టాయి కదా. పుట్టినటువంటివి ఇవి ఐదు కూడా ఈ సృష్టికి ప్రధానమైనవి కావున ఇది ప్రధాన సర్గ అనేటటువంటిది పరాశరుల వారు చెబుతున్నారు. ఈ ప్రధాన సర్గగాని మనం జీవితానికి అన్వయం చేసుకుంటే ఎలాంటి సమస్యలు లేకుండా జీవితం చక్కగా సాగిపోతుంది. దీని అందరికీ ముఖ్యంగా కారణం అజ్ఞానం. ఈ అజ్ఞానం పోవాలి అంటే మనం జడత్వం జడత్వంతో ఉండకుండా, మహామోహంతో ఉండకుండా, మోహంతో ఉండకుండా ఇలాంటివన్నీ కూడా మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం చక్కగా సాఫీగా సాగిపోతుంది. తామరాకుల తామరాకు మీద నీటి బిందువులాగా చక్కగా సాగిపోతుంది. భగవంతునిచ్చినటువంటి ఈ జన్మ, ఆ జన్మకి సరైనటువంటి సార్థకతని ఇవ్వాలి అంటే ఈ ఐదు రకాలైనటువంటి అజ్ఞాన అవిద్యలని మనం అర్థం చేసుకోవడం, అన్వయం చేసుకోవడం. ఈ వీటి జోలికి మనం వెళ్లకుండా ఉన్నట్లయితే చక్కగా జీవితం సా చాలా చక్కగా హాయిగా సాగిపోతుంది అంటూ ఇది దీన్ని తెలుసుకుంటే చక్కగా, దీన్ని తెలుసుకున్నంత మాత్రాన ఇదే ప్రారంభం కావున సృష్టికి మిగతా ఘట్టాలకి ఇదే ముఖ్యమైనది కావున ఈ సర్గని ముఖ్య సర్గ అంటారు. అంటే సర్గ అంటే ఈ ఐదో అధ్యాయం, అవిద్యాది వివిధ సృష్టి వర్ణనం అనేటటువంటి సర్గ, ఇది ముఖ్యమైనటువంటి అధ్యాయం. అందుకే దీనికి ఇంచుమించుగా అరవై అరవై ఐదు శ్లోకాల పైన ఈ అధ్యాయంలో ఉన్నాయి. కావున అందరూ కూడా జాగ్రత్తగా ఈ అధ్యాయాన్ని ఫాలో అవుతూ ఉండండి. పురుషార్థ సాధకం కాని ఈ సృష్టిని చూసి మరో సృష్టి కావించాలని బ్రహ్మ మరలా ధ్యానం కావించాడు అన్నటువంటిది మరోసారి. పుట్టినటువంటి ఐదు ఇవి కూడా నగాత్మకమైనటువంటివి, ఎక్కడికి కదలలే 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 కదలలేనటువంటివి అని అంటూ పరమేశ్వరుడైనటువంటి బ్రహ్మ ధ్యానం చేశాడు. ధ్యానం చేస్తూ ఇంకొక సృష్టిని మనం సృజించాలి అంటూ ఆయన ధ్యానం చేస్తూ ఉంటుండగా ఆ ధ్యానంలోంచే తిరియక్కులు అంటే భూమికి వెన్నుపూస అడ్డంగా ఉండేటటువంటి జీవులు అన్నింటినీ కూడా సృష్టి ప్రాదుర్భవించాయి అనేటటువంటిది ఇక్కడ యస్మాత్ తిరియక్ ప్రవృత తిరియక్ శ్రోత్ర స్థత స్థతస్మృత అనేటటువంటి శ్లోకం ఆధారంగా తిరియక్ శ్రోత్రమైనటువంటి సృష్టి కలిగింది. ఆ సృష్టిలోని ప్రాణులు భూమి మీద అడ్డంగా సంచరిస్తాయి, కాన అది తిరియక్కులు అని వాటిని అంటారు అన్నది పరాశరుడు వారు చెబుతున్నారు. పశ్వాదయస్థే విఖ్యాత స్తమఃప్రాయ హ్యవేదినః ఉత్పథ గ్రాహణ గ్రాహిణశ్చైవ తే జ్ఞానే జ్ఞానిమానన జ్ఞానమానినః అనేటటువంటి ఒక శ్లోకం. అందు పుట్టినటువంటి పశుపక్ష్యాదులు తమో గుణంతో కూడుకున్నవి, జ్ఞానం లేనివి, దారి తప్పిని నడిచేవి, తెలివి లేనివైనను తెలివి కలవాలన్నా ప్రవర్తించేవి కావున వాటిని పశువులు అంటారు అన్న. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసిన పశువులు అన్న వాటికి అర్థం పరాశరుల వారు చాలా చక్కగా ఇక్కడ ఇచ్చారు.
తెలివి లేనివి కానీ తెలివి ఉన్నవి వాటిగా నడుచుకుంటూ ఉంటాయి. తమో గుణంతో కూడుకున్నవి, దారి తప్పి నడిచేవి, ఇవి అన్నీ కూడా పశువులు. ఇవి ఈ ఈ వీటి కిందకు వచ్చేటటువంటి అన్నీ కూడా పశువులు అంటారు అని పరాశరులు వారు చెబుతూ, అహంకృత్వ అహం మాన అష్టావింశద్వదాత్మికా అంతః ప్రకాశాస్తే సర్వే ఆవృతా ఆవృతాశ్చ పరస్పరం పరాస్పరం అనేటటువంటి పరస్పరం అనేటటువంటి శ్లోకం. అహంకృత్వ అహంకృత అహం మాన అష్టావింశద్వదాత్మిక అంతఃప్రకాశాస్తే సర్వే ఆవృతాశ్చ పరస్పరం అన్నటువంటిది ఒక శ్లోకం. అయితే ఈ పుట్టినటువంటి తిర్యకులు పశుపక్ష్యాదులు ఎలా ఉన్నాయి, ఆ రోజులలో బ్రహ్మ సృష్టించినటువంటి పశుపక్ష్యాదులు ఎలా ఉన్నాయి అంటూ పరాశరులు వారు చెబుతూ, అహంకారంతో కూడుకున్నవి, వాటి తాలూకా చిత్తవృత్తులు అహంకార పూరితాలైనవి, అవి ఇరవై ఎనిమిది రకాలైనటువంటి వధ స్వభావాలు కలిగినవి, వాటిలో చైతన్యం అంతర్గతమై ఉంటుంది కావున బహిర్గతం కానివి, ఒకటి ఇంకొక దాని స్వభావం గురించి తెలియనటువంటివి, ఒక జీవి సంగతి మరొక జీవికి తెలియకుండా ఉండేటటువంటి పరస్పర ఆవృతాలు అనేటటువంటివి పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. ఇక్కడ కానీ మనం పట్టుకోవాలి మరొకసారి జాగ్రత్తగా. ఇరవై ఒక్క అహంకృత అహమ్మాన అష్టావింశద్వధాత్మిక పద్దెనిమిది రకాలైనటువంటి వధల గురించి చెప్పినటువంటిది అనేటటువంటిది ఇక్కడ పద్దెనిమిది రకాలైన వధల గురించి చెప్పినటువంటివి జాగ్రత్తగా మనం పట్టుకునే ప్రయత్నం. ఏంటి పద్దెనిమిది రకాలైన వధలు అవి కదా మనం చూడవలసినటువంటిది. అసలు పరాశరుల వారు వీటి గురించి ఎందుకు చెబుతున్నారు? సృష్టి క్రమం చెప్పండి అంటే పుట్టిన ఐదు రకాలైనటువంటి పదార్థాలు జడత్వంతో కూడుకున్న పదార్థాలు, స్థావరాత్మకమైనటువంటి పదార్థాలు పుట్టాయి. అవి పుట్టినటువంటివి ఒక జడత్వంలాగా పడి ఉన్నాయి. అలా కాదు కదా, ఇంకొక సృష్టి చేద్దామని బ్రహ్మదేవుడు ధ్యానంలోకి వెళితే తిర్యకులు పశుపక్షాదులు పుట్టాయి. ఈ పుట్టినటువంటి పశుపక్షాదులన్నీ కూడా వధలతో కలిసే వధలతో కూడుకున్నవి, జ్ఞానం లేనటువంటివి పుట్టాయి అనేటటువంటి పరాశరుడు వారు ఎందుకు చెబుతున్నారు? అసలు ఇవేమిటి, దీని లెక్క ఏమిటి అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. వధలు అనగా దోషాలు అన్నటువంటివి. దోషాలు అంటే అదే కదా మనం తెలుసుకోవాలి. బ్రహ్మదేవుడు పుట్టించడం ఎందుకు, వాటికి దోషాలు ఆపాదించడం ఎందుకు కదా అనేటటువంటిది మనం ప్రశ్న మనం వేసుకోవాలి కదా. అది మనం తెలుసుకోవాల్సినటువంటి విధానం కదా. అసలు ఆ తెలుసుకోవాల్సినటువంటి విధానంలోనే ఉన్నది కదా మన జీవిత పరమార్థము. వధలు అంటే ఇక్కడ మానవుడికి ఉండేటటువంటి పదకొండు ఇంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవి పదకొండు. ఇవి పదకొండు కలిస్తే లోపల ఉండేటటువంటి మనస్సు అనేటటువంటి అంతరింద్రియం. ఈ అంతరింద్రియాలు ముఖ్యంగా త్వక్కు, చక్షు, శ్రోత్ర, జిహ్వ, గ్రాణ, వాక్, పాణి, పాదప, ఆయుప ఇలాంటివన్నీ కూడా పదకొండు రకాలైనటువంటి ఇంద్రియాలు కదా. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క లోపం వచ్చినట్లయితే, అదే ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. చెవులున్నాయి, పని చేయవు, చెముడు. నేత్రములున్నాయి, కనిపించదు, గురుడ్డి. ముక్కు ఉండి వాసన చూడడానికి వీలు లేనటువంటి ఆ ఇంద్రియము. జింహం ఉన్నది, ఆ నోటి నుంచి వచ్చేటటువంటి పదార్థము, ఆ మాట తీరు లేనటువంటిది. ఇలాగా పదకొండు రకాలైనటువంటి దోషాలు, పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి ఐదు రకాలైనటువంటి దోషములు, ఇవన్నీ కూడా కలిపితే మొత్తం పద్దెనిమిది రకాలైనటువంటి దోషాలు. ఈ అదే ఇక్కడ పరాశరుల వారు చెబుతూ అష్టావింశత్ వధాత్మిక, పద్దెనిమిది రకాలైనటువంటి వధలతో కూడుకున్నటువంటి పశుపక్ష్యాదులు జనించాయి అన్నది. వధలు అంటే చంపేసుకోవడం, నరికేసుకోవడం, మొక్కలు చేసి ఇది కాదు కదా. వధలు అంటే దోషములు. ఆ దోషములతో కూడుకున్నటువంటి పద్దెనిమిది రకాల దోషములతో కూడుకున్నటువంటి పశుపక్షాదులు జనించాయి. అవే కాకుండా తుష్టి యొక్క అశక్తులు తొమ్మిది, అలాగే సిద్ధి యొక్క అశక్తులు ఎనిమిది, ఇవి మొత్తం కలిపితే ఇరవై ఎనిమిది రకాలైన దోషాలతో కూడుకున్నటువంటి ప్రాణులు జన్మించాయి అన్నది పరాశరుల వారు చెబుతున్నారు. ఇంతవరకు మనం పద్దెనిమిది రకాలైన దోషాల గురించి తెలుసుకున్నాం. అసలు ఈ తుష్టి యొక్క అశక్తులు తొమ్మిది, సిద్ధి యొక్క అశక్తులు తొమ్మిది, ఎనిమిది, ఇవి ఏమిటి, వాటి తాలూకు వివరణ ఏమిటి అన్నది మనం వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుసుకుందాం. ఈ తుష్టి శక్తులు తొమ్మిది, సిద్ధి శక్తులు ఎనిమిది. ఈ సిద్ధి శక్తులు, తుష్టి శక్తులు ఇవి, అలాగే ఈ పద్దెనిమిది రకాలైనటువంటి దోషములు, ఇవన్నీ కలిపితే మొత్తం ఇరవై ఎనిమిది దోషాలు అని సంఖ్యాకారికలు చెబుతున్నాయి. ఆ సంఖ్యాకారికలు ఏమిటి, ఆ దోషాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నట్లయితే అసలు సృష్టి క్రమం ఎలా ప్రారంభమైంది అనేది నెక్స్ట్ వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తూ మీరు విష్ణు పురాణాన్ని వినండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.